హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు మనం మేకలు ఇగురు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు చూడండి. ఈ మేకకాలు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొద్దిగా ధనియాపత్తి, కొద్దిగా ఉల్లిపాయలు, అల్లం, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా దాల్చిన ఇలాచీ రెండు వేసుకుని ఈ విధంగా పేస్ట్ కూడా చేసుకోవాలి. ఇది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా ఇందులో చిన్న కుక్కర్లు ఇవి వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా, పచ్చిమిరపకాయలు, ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కొద్దిగా కారం, కొద్దిగా ఆయిల్, ఎక్కువ వేయ అవసరం లేదు. దీన్ని మిక్స్ చేసుకుందాం, బాగా చేయితో కలుపుకుందాం. ఇప్పుడు ఇది మిక్స్ చేసుకుందాం బాగా. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను కదా, చేతితో కలుపుకున్నాను శుభ్రంగా. దీన్ని ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకుందాం. ఫ్రై ఈ విధంగా కలుపుకున్నాం కదా శుభ్రంగా. ఇప్పుడు దీన్ని ఫ్రై అయినద్దాం. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుదాం, తర్వాత వాటర్ వేద్దాం. చూడండి, ఈ విధంగా బాగా వేగిపోయింది కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇందులో పేస్ట్ వేసుకుందాం, మసాలా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు పేస్ట్, అల్లం. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాం. చూడండి, ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, బాగా వేగిపోయింది. ఇందులో వాటర్ యాడ్ చేద్దాం. వాటర్ కొద్దిగా ఎక్కువ పడుతుంది, ఇవి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా వాటర్ వేసుకోవాలి మనం.
వాటర్ వేసుకుని మూత పెట్టుకుందాం. ఇది 10 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టుకొని తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూడాలి. చూద్దాం ఇప్పుడు 12 విజిల్స్ అయిపోయింది, ఎలా ఉడికిందో లేదా చూడండి. ఇది బాగా దగ్గర అయిపోయింది కదా. స్టవ్ కట్ చేసి ధనియా పత్తి వేసేసుకుందాం. లాస్ట్ ఫైనల్ టచ్. చూడండి బాగా అయిపోయింది. ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా రైస్తో చాలా బాగుంటుంది. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది రైస్తో తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. చెప్పండి.
సూపర్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.